Hello friends, welcome back to our channel. 4 ఏళ్లకోసారి జరిగే విశ్వ క్రీడలు ప్రారంభమయ్యాయి. ప్రపంచం దృష్టంతా ఆకర్షిస్తూ ప్యారిస్ ఒలింపిక్స్ అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రపంచ దేశాల నుంచి 10,500 మంది అథ్లెట్లు ఈ క్రీడల మహాకుంభమేళాలో పతక కలను నెరవేర్చుకునేందుకు సిద్ధమయ్యారు. ఇంతటి క్రీడా సంరంభంపై ముష్కరులు కూడా కన్నేస్తారు. ఇక్కడ ఏ చిన్న ఘటన జరిగినా ప్రపంచ దృష్టిని ఆకర్షించవచ్చన్న తలంపుతో కుట్రలకు తెరలేపుతారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. అయితే ఈ కుట్రలను, కుతంత్రాలను భగ్నం చేసేందుకు ఒలింపిక్ కమిటీతో పాటు ఫ్రాన్స్ ప్రభుత్వం కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేస్తోంది. చీమ చిటుక్కుమన్నా వెంటనే తెలిసిపోయేలా పటిష్ట నిఘా ఏర్పాటు చేస్తోంది. 24 గంటల పాటు కంటి మీద రెప్ప వాల్చకుండా వేల మంది సిబ్బంది భద్రతా విధుల్లో నిమగ్నమయ్యారు. ఒలింపిక్స్ క్రీడల ఆరంభ వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. ఫ్రాన్స్ ప్రభుత్వానికి సాయం చేసేందుకు భారత్ నుంచి డాగ్ స్క్వాడ్స్ ఇప్పటికే విధులు నిర్వహిస్తున్నాయి. ఫ్రాన్స్లో జరిగే ప్యారిస్ ఒలింపిక్స్ క్రీడల భద్రతలో భారత్ కూడా పాల్పంచుకుంది. భద్రతలో తమకు సహకరించాలని ఫ్రెంచ్ ప్రభుత్వం చేసిన విజ్ఞప్తికి అంగీకారం తెలిపిన మోదీ ప్రభుత్వం భారత్ నుంచి K9 విభాగానికి చెందిన డాగ్ స్క్వాడ్ ఫ్రాన్స్కు పంపింది. ఒలింపిక్స్కు పంపే ముందు ఈ స్క్వాడ్స్ను ప్రత్యేకంగా 6 నెలల పాటు శిక్షణ ఇచ్చారు. ఈ 10 మంది జాగిలాల బృందంలో 6 బెల్జియన్ షెపర్డ్లు, 3 జర్మన్ షెపర్డ్లు, ఒక లెబ్రడార్ రిట్రీవర్ జాతి శునకాలు ఉన్నాయి. ఇవి ఇప్పటికే ప్యారిస్ చేరి ఒలింపిక్ విలేజ్లో భద్రతలో నిమగ్నమయ్యాయి. ఒలింపిక్స్ గ్రామం వద్ద పెట్రోలింగ్ నిర్వహిస్తూ భారత భద్రతా సత్తాను చాటుతూ ఉన్నాయి. ప్యారిస్ ఒలింపిక్స్లో రోజుకు 30,000 మంది భద్రతా సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రతిరోజు దాదాపు 30,000 మంది పోలీసు అధికారులు భద్రతా విధుల్లో ఉంటారని ఫ్రాన్స్ ప్రభుత్వం వెల్లడించింది. సీన్ నదిలో నిర్వహించే ఒలింపిక్స్ ఆరంభ వేడుకల కోసం దాదాపు 50,000 మందితో భద్రతను కల్పిస్తున్నారు. ఉగ్రవాది ఒసామా బిన్ లాడెన్ను హతమార్చడంలో కీలక పాత్ర పోషించిన బెల్జియన్ మలినోయిస్ జాతి జాగిలాలను కూడా ప్యారిస్ ఒలింపిక్స్ క్రీడా గ్రామంలో ఫ్రాన్స్ మోహరించింది. ఐఈడీలు, మందు పాత్రలు, బాంబులు సహా ఏ చిన్న అనుమానం వచ్చినా వెంటనే గుర్తించేలా శునకాలకు ప్రత్యేకమైన ట్రైనింగ్ కూడా ఇచ్చారు. ప్యారిస్ ఒలింపిక్ విలేజ్లో ఏదైనా అనుమానాస్పద వస్తువు ఉనికిని చాలా వేగంగా గుర్తించేలా ప్రత్యేక సెన్సార్లు కూడా ఏర్పాటు చేశారు. ఈ భద్రత కోసమే ఫ్రాన్స్ ప్రభుత్వం బిలియన్ డాలర్ల నిధులను కేటాయించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.